వందనాలండి. నా పేరు దేవి. ఏదైతే మా అత్తమామలు ఎలిగేషన్ చేసి అన్నారో అది అంతా అవాస్తవం అండి. నేను రెండు వేల ఐదులో పెళ్ళయిందండి. సొంత మేనగోళ్ళండి మా బాపకి. ఎప్పుడు బాప అనే పిలిచేదాన్ని, చాలా ప్రేమగా చూసుకునేదాన్ని అండి. ఎన్ని గొడవలు వచ్చినా మా వారికి వాళ్ళకి వచ్చినా నేను ఎప్పుడు కూడా మా అత్తగారిని ఏ మాట అనేదాన్ని కాదండి. తను కొట్టినా తిట్టినా పడే ఉండేదాన్ని. అలా కాబట్టి తను నాతో కలిసి ఇరవై సంవత్సరాలు జర్నీ చేయగలిగామండి ఒకే ఇంట్లో. కానీ ఈ రోజు నాడు నాకు ప్రాణహాని ఉంది, నా కోడలు మంచిది కాదని ఎందుకంటుందో నాకు తెలియదండి. నాకైతే చాలా బాధగా ఉంది. మేనత్త అయి ఉండి నన్ను ఎంత బాధ పెడుతుందో తను. అయినప్పటికీ నేను ఎంతో ప్రేమగా ఆఖరికి తను వేసుకున్న బ్యాంగిల్స్ నుంచి ప్రతిదీ కూడా నేనే చూసుకునేదాన్ని అండి. అలాగే రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్నాయండి. మీకు ఆధారాలు కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి, ఎంత ఆనందంగా ఉండేవాళ్ళమండి మేము. చూడండి, ఇది రెండు వేల ఇరవై మూడు ఫ్యామిలీ ఫోటో. వాళ్ళు ఎలిగేషన్ చేశారు మొన్న. పన్నెండు సంవత్సరాల నుంచి నన్ను చాలా బాధ పెట్టేస్తున్నారని మా ఆడపడుచులు వాళ్ళు చెప్పారు. మా ఆడపడుచులు ఎక్కడికి వెళ్ళినా సరే నేను కూడానే తీసుకెళ్ళిపోయేదాన్ని. నా కూతుర్ని ఎలాగో ఆ బిడ్డల్ని కూడా అలా చూసుకునేదాన్ని అండి. మా మరిది గారు కూడా మా వదిన మంచిది కాదన్నాడు. మంచిది కాదంటే మొన్న రీసెంట్ గానే ఈ సంవత్సరంలోనే ఇల్లు ఒకటి కొనుక్కున్నా అండి. నా కొడుకే నా తమ్ముళ్ళు అంటాడు, నా కొడుకు లాంటాడని నేను మనీ పరంగా కూడా హెల్ప్ చేశానండి. మా ఫ్రెండ్ దగ్గర ఇంకో నీ చెక్కు పెట్టి లక్ష రూపాయలు ఇప్పించానండి తనకి. ఇది కాకుండా ఇది కాకుండా మధ్యవర్తిగా ఉండి ఐదు లక్షల రూపాయలు ఒకటి నేను ఇప్పించానండి. నేను మంచిదాన్ని కాకపోతే వాళ్ళ ఇల్లు కొనుక్కుంటుంటే నేను ఎందుకు అంత అలాగా కృషి చేస్తాను చెప్పండి. అదే కాకుండా నా భర్తను కూడా అడగకుండా రిజిస్ట్రేషన్ మర్నాడు ముందు రోజు వచ్చి తన భార్య భర్త కూడా మా మరిది గారు మా తోటికోళ్ళు కూడా రిజిస్ట్రేషన్ ఆగిపోతుంది, నాకు కొంచెం మనీ కావాలి అర్జెంట్ ఒక లక్ష రూపాయలు అంటే మెల్ల ఉన్న ఏదైతే మొన్న గొడవల్లో పోయిందో మంగళసూత్రం తాడు అది కూడా తాకట్టు పెట్టి ముత్తూట్లో ఎనభై నాలుగు వేలు తెప్పించానండి నేను ఆయన చేతి ద్వారానే. మళ్ళీ ఎనభై నాలుగు వేలు తెప్పించినా మళ్ళీ ఆ ఇంకా రేటు పెరిగిందని నాకు చెప్పకుండా మళ్ళీ ఓ పదహారు వేలు తెచ్చుకొని లక్ష రూపాయలు చేశారండి. కానీ అది పది రోజుల్లో నాకు ఇస్తానన్నారు, కానీ ఆరు నెలల వరకు నాకు ఇవ్వలేదండి. కానీ నేను అది కూడా నేను అనట్లేదు, నా కొడుకు లాంటాడే కాబట్టి ఇదిగోండి ఇప్పించామండి మధ్యవర్తులుగా ఉండి.
ఐదు లక్షలు మేము ఇద్దరం ఉండి ఇప్పించామండి. ఇదిగో స్టాంప్ పేపర్ ఇదిగోండి. మేము మధ్య నుండి ఒక ఆయన కదా,
నేను మంచిదాన్ని కాదంటున్నాడు మా మరిది గారు. సర్లేండి, అది దేవుడు చూసుకుంటాడో, నేను అది అంటలేదు.
మా తమ్ముడు సంతకం అండి స్టాంప్ పేపర్.
మా పెద్ద ఆడపడుచు కూడా నేను మంచిదాన్ని కాదన్నది. ఆ పెద్ద ఆడపడుచు కూడా రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళ ఇంట్లో ఒక సమస్య వస్తే నేను రాత్రి రెండు గంటల వరకు నేను త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉండే పరిస్థితులు వచ్చిందండి. ఆ విషయం ఏదన్నది తనకు తెలుసు, నాకు తెలుసు, బయట పెట్టలేనండి, అది తనకే వదిలేస్తున్నాను నేను. ఇంకొకటండి, అసలు నేను ఇంతలా చూసుకుంటుంటే ఈ సెటిల్మెంట్ బ్యాచ్ వాళ్ళు వీళ్ళందరూ మొన్న రీసెంట్ గా జరిగిన ఇరవయో తారీఖుని నన్ను ఎందుకు ఇంతగా బయటికి లాగి నన్ను ఎందుకు కొట్టాలండి? నేను వాళ్ళని ఏమన్నా అన్నానా? వాళ్ళు ఏమన్నా తిట్టానా? నేను నేను నా కోసం నేను ఎప్పుడు కోర్టుకు కూడా నేను ఆశ్రయించలేదండి. నేను కోర్టును కూడా నా కోసం, నా కుటుంబం బాగుండాలి, నా కుటుంబం పరువుగా ఉండాలి, మేమందరం కలిసి ఉండాలని పాకులాడానండి. ఆఖరికి రెండు నెలల క్రితం మా పాస్టర్ గారి దగ్గర కూడా ఇవన్నీ గొడవలు వచ్చేస్తున్నాయి, మనం వీధిని పడిపోతున్నాం అని మేము వెళ్ళి చెప్పుకుంటే మా అత్త మామని పిలిచి మాట్లాడారండి. మాట్లాడినప్పుడు ఆరేసి వేలకు ఒప్పించారండి. ఆరేసి వేలకు ఒప్పిస్తే అది కూడా మా చేతుల్లో చెయ్యేసి మా అత్తమ్మ ప్రమాణం చేసి నేను ఒప్పుకుంటాను అయ్యగారు, ఆరు వేలు తీసుకొని మాకు ఏ ఎలిగేషన్ లేకుండా ఉంటామని చెప్పిందండి. చెప్పి మర్నాడే ఆ ముందు రోజు చెప్పిందండి, మర్నాడే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఇలా ఇలాగని మళ్ళీ మా మీద ఎలిగేషన్స్ పెట్టి నేను ఒప్పుకోను, మాకు ఇల్లే కావాలి, ఖాళీ చేసేయాలని మళ్ళీ చెప్పిందండి. మరి మేము చూడమని ఎక్కడ అన్నాం సార్? మేము మేము చూడమని ఎక్కడ అనలేదు, ఎప్పుడు చూస్తామని అన్నాము.
ఇప్పుడు చెప్తున్నాను, చూస్తామని చెప్తున్నాను,
ఇప్పటికే చెప్తున్నాం, స్టిల్ ఇప్పటికీ కూడా మేము చూస్తామని చెప్తున్నాం.
మళ్ళీ నేను చూస్తామని చెప్తున్నాను ఇప్పుడు కూడా.
వాళ్ళది కేవలం మేము ఖాళీ చేసి వెళ్ళిపోవాలని. మేము గొడవలు చిన్న చిన్న గొడవలు కాదండి. ఇదిగోండి రెండు వేల పదిహేడులో నాలుగు లక్షల యాభై వేలు కోఆపరేటివ్ బ్యాంక్ లో మాకు తెలియకుండా అప్పు చేశారండి. ఒకసారి తీయండి. రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడులో నాలుగు లక్షల యాభై వేలు మా మరిది గారి షాప్ పెట్టుకోవడానికి అప్పు చేశారండి. ఆ అప్పు మా వారే కట్టాలనేసి ఎలిగేషన్స్ పెట్టారండి. అది కాకుండా మా అత్తగారు నాలుగు కాసులు జిగిని ఉంటే మా మరిది గారికి షాప్ విషయంలో పెట్టిందండి. అవి కూడా నా భర్తే ఇవ్వాలనేసి పెట్టారండి.
కోఆపరేటివ్ బ్యాంకులో ఇచ్చాను రెండు వేల పదిహేడులో కోఆపరేటివ్ బ్యాంక్.
మేము తీసుకోలేంది, మేము మేము తీసుకోలేంది, మేము ఖర్చు పెట్టలేంది, మేము ఎందుకు మేము కట్టాలి బాప్ప అనేసి అడిగినందుకు ఈ గొడవలన్నీ పెట్టి మాకు ఒక రూపాయి కూడా ఇవ్వకుండా మమ్మల్ని ఇలాగ ఈదులో పెడుతుందండి. అసలు నేను ఒకటే అడుగుతున్నానండి, ఆడదాన్ని అయ్యుండి, ఆ తోట ఆడదయ్యుండి వాళ్ళందరి సమక్షంలో నన్ను ఇంతలాగా చీరలాగి నన్ను అవమానానికి గురి చేసే హక్కు ఎవరిచ్చారండి వాళ్ళకి? ఒక వంద మంది చూస్తుండగా రోడ్డు మీద కరెక్ట్ పన్నెండు ఇరవై నిమిషాలకండి ఆ మధ్యాహ్నం నన్ను ఎందుకు లాగాలండి? నాకు న్యాయం కావాలండి. ఈ మీడియా సమక్షంలో అడుగుతున్నాను, పోలీసు వారిని వందనాలు చేసి అడుగుతున్నాను, నాకు న్యాయం జరిగించండి. నన్ను ఎవరైతే వివస్త్రం చేసి నన్ను ఇంత మానసికంగా గురి చేశారో వాళ్ళందరికీ శిక్ష పడాలి. నేను చాలా కుమిలిపోతున్నాను. నా బిడ్డల ఎడ్యుకేషన్ పాడైపోతుందండి, నా బిడ్డల భవిష్యత్తు నాశనం అయిపోతుంది వల్ల.
నా బిడ్డలు కాలేజీకి వెళ్ళడానికి కూడా భయం వేస్తుంది. పట్ట పగలే నన్ను ఎలా చేశారు. నా బిడ్డలు బయటికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారని. మొన్న కూడా రీసెంట్ నా బాబు కాలేజీ నుంచి వచ్చేటప్పటికి ఏడవుతుందండి. నేను బయటికి వెళ్ళి స్నాక్స్ ఏమైనా తినొస్తానని వెళ్తుంటే, నువ్వు వెళ్ళకు బాబు, రోజులు అసలు బాగలేదు. నాకే పట్ట పగలు ఎలా జరిగింది. తల్లికి విలవిల్లాడిపోయాను. కానీ మా అత్తమ్మకి ఏ తల్లి అయినా సరే కొడుకు బాగుండాలని చూస్తారండి. కానీ కొడుకు నాశనాన్ని, బిడ్డల నాశనం, కనీసం మా మొఖం వద్దండి, మా బిడ్డల మొఖం. హ్యాండిక్యాప్డ్ పిల్ల, వాళ్ళ పిల్లలకి దగ్గరుండి పెళ్ళిళ్ళు చేసి పురుడు పోసి అన్ని చేశారండి దగ్గరుండి. ఈ రోజు నాడు నా కూతురు పెళ్ళిడికి వస్తే కనీసం జాలి కనికరం లేకుండా మాకు ఇది ఉండడానికి గూడు లేకుండా గెంటేస్తున్నారు. ఇది న్యాయం అంటారా చెప్పండి సార్? చాలా కూలిపోతున్నానండి మానసికంగా. దయచేసి నాకు న్యాయం జరిగించండి. నేను ఈ ఈ యొక్క మీడియా ముందు చెప్తున్నాను, నాకు న్యాయం జరగకపోతే మహిళా అధ్యక్షురాలు దగ్గరికి వెళ్ళి నేను కంప్లైంట్ పెడతానండి. నాకు న్యాయం జరిగించండి, దయచేసి నాకు న్యాయం జరిగించండి. మీడియా వరకు వందనాలు. నా పేరు దేవి. ఈరోజు మధ్యాహ్నం నా భర్త పిలిచారని నేను కిందకి వెళ్ళని, ఎవరో వచ్చారని తెలిసి వెళ్తే అక్కడ గుర్తు తెలియని ఆడవాళ్ళు మగవాళ్ళు చాలా మంది ఉండగా నాకు భయం వేసి ఎంతమంది ఉన్నారేంటి, వాళ్ళు ఎవరో నాకు తెలియదు, ఉన్నారేంటని నేను గబగబా మెట్లెక్కి పైకి వెళ్ళబోతుంటే ఆ ఆడవాళ్ళు వచ్చి నా చీర పట్టుకొని నన్ను ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడి నన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టి బయటికి ఈడ్చుకొచ్చారండి. ఎవరు మీరు అని అంటుంటే వినిపించుకోకుండా నీ దిక్కున్నా కూడా చెప్పుకో అనేసి అన్నారండి. వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. మగవాళ్ళు కూడా వచ్చి నన్ను కొట్టబోయారు. ఆడవాళ్ళు అయితే ఇష్టం వచ్చినట్టు జుట్టు అది లాగేసి గాయాలు అవి చేసి నా మెల్ల తాడును తాడు కూడా లాగేసుకున్నారు. ఎవరు చెప్పుకోవాలో నాకు అర్థం కాలేదు. నా నా భర్తను కూడా కొడదాం అనుకున్నారు. నా భర్త భయం వేసి ఎవరికన్నా ఫోన్ చేద్దామని బయటకు వచ్చారు. ఇలాగ రాగానే నన్ను మీద గుంపు కూడి గుర్తు తెలియని వాళ్ళందరూ నన్ను నా చీరది లాగేసి నన్ను మానసికంగా హింసించి నేను ఇంట్లోకి వెళ్ళిపోతుంటే వెళ్ళకుండా లాగేశారండి.
నా సెల్ అది కూడా లాగేసుకుపోయారు. నేను వాళ్ళ మీద గింజుకుంటే ఇదిలో నేను నా సెల్ నేను పట్టుకున్నాను. పట్టుకునే క్రమంలో నేను తాడు పీక్కెళ్ళిపోయారండి. వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. తర్వాత నేను అదంతా తేరు చూస్తే కొంతమంది తెలిసిన మాకల్లా కనిపించినాయి. అందులో నువ్వు గుర్తుకొండ, గేట్లు గణేష్ వాళ్ళు వెనకాల వచ్చిన వాళ్ళందరూ చాలా మంది వచ్చారండి. నా కుటుంబం కూడా నా మీద ఈ ఈ యొక్క హింసకి కారణం అండి. దయచేసి మీడియా వారిని కోరుతున్నానండి, నాకు న్యాయం జరగాలండి. అలాగే ఈ యొక్క నాన్న రాజమండ్రిని పరిపాలిస్తున్నట్టు అన్నైనటువంటి వాసనను బ్రతిమలాడుకుంటున్నానండి నేను. నాకు న్యాయం చేయండి, నాకు ఎవరూ లేరు, నాకు ఏ సపోర్ట్ కూడా లేదు. నేను ఎంత అన్యాయం జరిగిందని డబల్ వన్ ఫోర్ టూకి ఫోన్ చేసిన పోలీసు వారు నా విన్నపం ఏమో ఆలకించలేదండి. విన్నని చెప్పారు. దయచేసి పోలీసు వారు కూడా నా విన్నపాన్ని విన్నారని నాకు న్యాయం చేయాలని కోరుతున్నానండి. వాసన్న నాకు న్యాయం చేయన్న. నాకు హ్యాండిక్యాప్డ్ కూతురు కూడా ఉందన్న, పెళ్ళిడికి వచ్చి నాకు నా భర్తకి నా బిడ్డలకి ప్రాణాలు ఉందన్నా. అన్నా మమ్మల్ని కాపాడండి అన్నా. అన్నా మీడియా వారిని కూడా ప్రాధేయపడుతున్నాను, నాకు న్యాయం జరగాలని జరిగిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.